వెంకటాచలమునందు మాత్రమే జరిగే అద్భుతం ఏమిటో తెలుసా అండి? శిశువు నుండి వృద్ధుడి వరకు స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వివక్ష లేకుండా ఆనంద నిలయంలోకి మీరు ఇలా వెళ్ళి చూడగానే ఒక పెద్ద రాశీభూతమైన విద్యుత్ ఎలా లాగేస్తుందో అలా ఆయన మీ మనసు లాగుతాడు. అందుకే అప్పటి వరకు అబ్బా ఏమిటోనండి అన్నవాళ్ళు అబ్బా ఎంత బాగున్నాడని అంటారు. వెనక్కి నడవడం జీవితంలో అలవాటు ఉండదు. తోసేస్తున్న గోవిందా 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 అంటూ బయటకు వచ్చి కూడా ఇలా చూస్తుంటారు తొంగి, ఎలా ఉంది ఏం చెప్పనండి అంటారంతే. అంటే నువ్వు ఎంత ప్రయత్నం చేసినా మనసు నిలబడదు. సదా మోహాటవ్యాం చరతి యువతీనాం కుచగిరౌ నట.